ఇవి ద్రవజీవన ఎరువులు. ఇవి మూడు రకాల ద్రవజీవన ఎరువులు. ఒకటి రైజోబియం ద్రవజీవన ఎరువు, మరియు PSB ద్రవజీవన ఎరువు, KMB ద్రవజీవన ఎరువు. ఈ మూడు ఒక్కొక్క లీటర్ రూపంలో మరియు 5 లీటర్ల రూపంలో లభిస్తాయి. వీటిని మొక్కకి ప్రధానంగా పప్పుధాన్య పంటలకి వాడుకుంటాము. 200 లీటర్ల నీటిలో 3 లీటర్లని కలిపి పంపించుకోవచ్చు, విడివిడిగా పంపించుకోవచ్చు. కానీ కలిపి పంపించడం వల్ల ఉపయోగపడతాయి. ఏ పప్పు ధాన్య ఉదాహరణ పప్పు ధాన్య పంటలు అంటే మినుము, వేరుశనగ, పెసర, కంది, శనగ, చిక్కుడు, గోరుచిక్కుడు, ఉలవలు, సోయా చిక్కుడు, అలసందలు మొదలగునవి. ఇవి వాడటం వల్ల మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి. పోషక లోపాలు రాకుండా అరికడతాయి. అంటే ఈ పంటల్లో పెసరలో, మినుములు, వేరుశనగలు పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కీటకాలను, వ్యాధుల్ని తట్టుకునే శక్తిని మొక్కకు వస్తుంది. ఈ వాడటం వల్ల దిగుబడి పెరుగుతుంది. గింజల్లో పోషక విలువలు పెరుగుతాయి. ఇవి వాడటం వల్ల పూర్తిగా రసాయనిక ఎరువులు వాడకుండా వాటికి ప్రత్యామ్నాయంగా వాడదగిన జీవన ఎరువులు. ఈ జీవన ఎరువులు వాడటం వల్ల నేల సారవంతం అవుతుంది. మొక్కలలో క్రిమికీటకాలను తట్టుకునే శక్తి సామర్థ్యం, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పంటలో కూడా పోషక విలువలు అధికంగా ఉంటాయి. ఈ పద్ధతిలో పండించుకున్నట్లయితే రైతుకి సంవత్సరానికి సంవత్సరానికి కెమికల్ వాడకం పూర్తిగా తగ్గించుకోవచ్చు. చీడపీడలని తట్టుకునే సామర్థ్యం మొక్కకి పెరగటం వల్ల ఎరువులు అంటే రసాయనిక ఎరువులు కొట్టవలసిన అవసరం చాలా తగ్గిపోతుంది. మళ్ళీ చెప్తాను, రైజోబియం ద్రవజీవన ఎరువు, ఇది యూరియాకి ప్రత్యామ్నాయంగా వాడే ద్రవజీవన ఎరువు. PSB ఇది మరియు KMB భాస్వరానికి, పొటాషియానికి ప్రత్యామ్నాయంగా వాడదగిన ద్రవజీవన ఎరువులు. ఈ మూడింటిని డ్రిప్ ద్వారా 200 లీటర్ల నీటిలో వదులుకోవాలి. ఈ జీవన ఎరువుల్ని jivasendriya వారు సప్లై చేస్తున్నారు. మీకు ఈ జీవన ఎరువులు కావాలంటే క్రింద కామెంట్స్లో, డిస్క్రిప్షన్లో మీకు నెంబరు ఉంటుంది. 6304922729ను సంప్రదించగలరు.
చక్కగా.
jivasendriya Marketing of quality biofertilizers, ద్రవజీవన ఎరువులు, ఘనజీవన ఎరువులని సప్లై చేస్తారు. Marketing of biofertilizers Acetobacter, Azospirillum, Rhizobium, PSB, KMB, mycorrhiza జీవన ఎరువులు కూడా లభ్యమవుతాయి. ద్రవ జీవన ఎరువులు, ఘనజీవనులు. నెంబర్ వచ్చేసి 6304922729. సంప్రదిస్తే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదించవచ్చు కావాల్సిన వారు.